హలో అందరికీ, ఈరోజు మన వీడియో టాపిక్ ఏమంటే UPSC EXAMS అయితే ఇక్కడ నుంచి మరింత స్ట్రిక్ట్గా అయితే నిర్వహిస్తారనమాట. అది ఎలాగో దాని గురించి ఏంటో వీడియోలో అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కోసం వచ్చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే మన వీడియో వరకు నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూసుకోవచ్చు, మరింత పకడ్బందీగా యూపీఎస్సీ పరీక్షలో అయితే న్యూస్ అయితే వచ్చింది. ఇక న్యూస్లోకి వెళ్ళిపోతే ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ వివాదం దృష్ట్యా ఇకపై పరీక్షల్ని మరింత పకడ్బందీగా నిర్వహించాలని యూపీఎస్సీ భావిస్తోంది. అత్యాధునిక డిజిటల్ సాంకేతికతను ఉపయోగించుకోవాలని అయితే యోచిస్తోంది. ఆధార్ ఆధారిత వేలిముద్రల ధృవీకరణ, అభ్యర్థుల ఫేషియల్ రికగ్నిషన్, ఈ అడ్మిట్ కార్డులపై QR code scanning వంటివి తీసుకురానుంది. అలాగే సిబ్బంది పనితీరును పర్యవేక్షించేందుకు ప్రత్యక్ష ఏఐ ఆధారిత సీసీటీవీ వ్యవస్థను ఏర్పాటు చేయనుంది. ఇక దీనికి సంబంధించి మరింత పకడ్బందీగా అంటే సీసీటీవీ ఫుటేజ్ కానీ, లేదంటే ఆధార్తో తంబ్ రికగ్నిషన్ కానీ, లేదంటే ఫేస్కి సంబంధించి ఫేస్ రికగ్నిషన్ కానీ, ఈ కార్డులు ఉపయోగించుకొని అయితే మరింత స్ట్రిక్ట్గా అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. కాబట్టి అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక మన వీడియో అయితే అంతనమాట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకొని నేను ఏం వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియో వరకు నచ్చితే లైక్ చేసేసుకోండి.